కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. పగిలిన అద్దం. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. పెళ్లి కూతురైనా సిగ్గుపడటం చేత కాలేదు పిచ్చి పిల్ల రాజ్యలక్ష్మికి. గలగలా నవ్వుతూ ఇళ్ళంతా హడావుడిగా తిరుగుతూనే ఉంది కొత్త బట్టలు ఎగరేసుకుంటూ. అవతల మొగుడొచ్చి పందిట్లో కూర్చొని ఉంటే నువ్వింకా చిన్నపిల్లనే అనుకుంటున్నావా ఏమిటి అంటూ ఓ పేరెంటాలు రాజ్యాన్ని బలవంతంగా గదిలో కూర్చోబెట్టి తల మీద చెయ్యి వేసి అణిచిపెట్టింది. అలా తల వంచు కూర్చో బిక్కమొహం పెట్టింది రాజ్యం. ఇంత పిచ్చి పిల్లవేమే, ఎంచక్కా పెళ్లి కూతురు అయ్యావు కదా, తల దించుకో సిగ్గుపడుతూ కూర్చోమంటే ఏడుపు మొహం పెడతావేం? నిజానికి రాజ్యం పిచ్చిదో వెర్రిదో, కానీ సామాన్యంగా ఉండే వివేకం మాత్రం లేదు. పద్నాలుగేండ్ల రాజ్యం పెద్ద మనిషి అప్పుడప్పుడే చీరలు కూడా సింగారించుకునే రాజ్యం బొత్తిగా చిన్నపిల్లలా గంతులేస్తూ ఉంటుంది. చీటికి మాటికి పక్కపక్క నవ్వుతుంటుంది. తిండి తిన్నదే ఆలస్యంగా ఏ పొరుగింటికో పోతుంది. పొద్దస్తమానం గచ్చకాయలో చింతపిక్కలో ఆడుకుంటూ కూర్చొని దీపాలు పెట్టే వేళకు పరిగెత్తుకు ఇంటికి వస్తుంది. కోపమాగక వాళ్ళమ్మ తిడితే పెద్ద నోరు పెట్టి కళ్ళు నేలకేసి బాదుకుంటూ ఏడుస్తూ కూర్చుంటుంది. ఇలాంటి పిచ్చి మొద్దునిచ్చావేమిరా దేవుడా, దీన్నెలా కడతీర్చను? వాళ్ళమ్మకున్న బాధల్లా అదేను. కడతీర్చటమంటే ఏమిటో రాజ్యానికి అర్థం కాదు. నన్ను చచ్చిపోమ్మని తిడుతున్నావు కదూ అంటూ బావురుమంటుంది. నిన్నెందుకు చావమంటానే, నీ బాధ భరించలేకపోతే నేనైనా చస్తాను గాని నువ్వు మాత్రం ఎందుకేమిటి చావటం? మరేం చెయ్యను, నీలాంటి కూతుర్ని కని నిన్ను అయ్య చేతిలో పెడితే నా పరువు దక్కేనా? అసలు ఇంత లోకజ్ఞానము తెలియని నీకు మొగుడెలా వస్తాడే? ఛీ, నాకు మొగుడెందుకు? ఎళ్లకాలం నా దగ్గరే కూర్చుంటావా? చూడు, చక్కగా మొన్న సీత పెళ్లి చేసుకుని అత్తారింటికెళ్ళలేదు. అలా నువ్వు కూడా లక్షణంగా పని పాటలు నేర్చుకొని, నాకు బోలెడు పాటలు వచ్చుగా, పని మాత్రం రావద్దు, నువ్వు చేస్తావుగా, ఇదేగా నీ వరస పిచ్చిముండా. అలాంటి రాజ్యానికి పెద్ద మనిషి ఏడాది దాటకుండానే పెళ్లి సంబంధం కుదిరిందంటే ఊళ్ళో చిన్న పెద్ద అంతా నోళ్లు తెరిచారు. రాజ్యం మేనమామ ఓసారి రైల్లో వస్తుంటే పరిచయమైన ఓ పెద్ద మనిషి అతనితో పాటే పల్లెటూరు వచ్చి రాజ్యాన్ని పెళ్లి చూపులు చూశాడు. ఎర్రపట్టు పరికిని కట్టి బంతిపూలు జడనిండా కుట్టి చూపించారు రాజ్యాన్ని. ఛీ ఛీ, వాడెందుకు నన్ను చూడ్డం అని కాసేపు గంతులేసినా వాళ్ళమ్మ బతిమలాడితే ఓ క్షణం చావిట్లో చాప మీద బుద్ధిగానే కూర్చుంది రాజ్యం. రాజ్యం ఏవుగా బొద్దుగా ఆరోగ్యంగా ఉంటుంది. తెల్లటి శరీరం, అందమైన మొహం. ఎంత వెకిలి గంతులేస్తున్నా రాజ్యాన్ని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ వచ్చిన పెద్ద మనిషి పెళ్లి ఖాయమేనని మాట ఇచ్చి మరీ వెళ్ళాడు. కట్నాల మాట, కానుకల మాట పెద్దగా ప్రస్తావించలేదు. రాజ్యం వాళ్ళమ్మ కూతురి అదృష్టానికి తెగ మురిసిపోయింది. అమాయకుల్ని భగవంతుడు ఓ కంట చూస్తూనే ఉంటాడు అనుకుంది.
అసలు పిల్లాడెలాంటివాడో? లేకపోతే వాళ్ళంత కంగారుగా సంబంధం కుదుర్చుకు వెళ్తారు? ఊళ్ళో వాళ్ళు చేసిన ఊహాగానాలన్నీ పెళ్లి కొడుకుని కాస్త పెళ్లిపీటల మీద చూడటంతో గాలిలో కలిసిపోయాయి. పెళ్లి కొడుకు రఘునాథు తెల్లగా సన్నగా అతి నాసుగ్గా నవమన్మధుల్లా ఉన్నాడు. పట్నంలో బిఏ చదువుతున్నాడు. పలకరించిన వాళ్ళందరితోటి చక్కగా వినయంగా మాట్లాడాడు. రఘునాథు రాజ్యం మెడలో తాళి కట్టనే కట్టాడు. చివరికి అందరూ పిచ్చి పిల్ల రాజ్యం అదృష్టాన్ని ఒప్పుకోక తప్పలేదు. మర్నాడే రాజ్యాన్ని అత్తారింటికి తీసుకెళ్ళిపోయారు. అత్త, రాజీ వచ్చిందంట కదూ? సీత గొంతు వింటూనే గదిలో మంచం మీద పడుకుని దొర్లుతున్న రాజ్యం ఒక్క పరుగులో లేచి వచ్చి సీతని కౌగలించుకున్నంత పనిచేసింది. అత్తారింట్లో ఉంచిన మూడు రోజులు రాజ్యానికి కటకటాల్లో బంధించినట్టే ఉంది. తనలా పిల్లలెవ్వరూ లేరు. ఒక్కళ్ళకి పచ్చీసు ఆడటం రాదు. ఎప్పుడూ నోరు విప్పి నవ్వుకోరు. అస్తమానం ఎవళ్ళో రావటం, చూడటం, తిన తినమనటం. ఛ, ఏం బావుంటుందని. సీతని చూస్తే ప్రాణం లేచి వచ్చింది రాజ్యానికి. కాసేపలా చెరువుకేసి వెళ్దాం వస్తావేమిటే? సీత మాటలు పూర్తి కాకముందే పరికిణీ ఎగరేసుకుంటూ వీధిలోకి పరిగెత్తింది రాజ్యం. ఎలాగూ వెడుతున్నావు, బిందె తీసుకెళ్ళి కాసిన్ని నీళ్లు తీసుకురాకూడదటే అంటూ ఆపింది వాళ్ళమ్మ. కూజా బింది కాస్త చంకన పెట్టుకు బయలుదేరింది రాజ్యం. చెరువుగట్టున మర్రి చెట్టు కింద కూర్చున్నారిద్దరు. ఒసే రాజ్యం, నిన్ను బోల్డెడు కబుర్లు అడుగుతాను, సరిగ్గా చెప్తావు. అడుగు అంటూ ఓ రాయి తీసి నీళ్ళల్లోకి విసిరింది రాజ్యం. అదిగో, నువ్వలా చిలిపి పనులు చేస్తే కాదు, నా మాట సరిగ్గా విను మరి. బుద్ధిగా కూర్చుంది రాజ్యం. సీత నవ్వుతూ అంది. అక్కడ మీ అత్తవారి ఇండ్లు అది ఎలా ఉన్నాయో చెప్పు. వాళ్ళకి చాలా డబ్బు ఉందట కదూ? ఏమో, డబ్బు నాకు చూపించలేదుగా. వాళ్ళ ఇల్లు మాత్రం ఎంత పెద్దదనుకున్నావు? పెద్ద మేడ, అబ్బో ఎన్ని గదులో. వాళ్ళకి చక్కటి బుల్లికారు కూడా ఉంది. నేను బోల్డెడు సార్లు కారెక్కాను తెలుసా? రాజ్యం గర్వంగా చూస్తూ నవ్వింది. సీత, పోనీగాని మరో మాట చెప్పు. ఆ మూడు రోజులు నువ్వెక్కడ పడుకున్నావు? మేడ మీందే. ఏ గదిలో? మీ ఆయన పడుకున్న దగ్గరే కదూ? ఉహుం, వాళ్ళమ్మ దగ్గర పడుకున్నాను. అదేమిటి, నువ్వు మీ ఆయన ఓ గదిలో పడుకోలేదు? ఛీ, ఎందుకు? సీత నవ్వు దాచుకుంటూ అంది. మీ ఆయన నీతో చాటు చాటుగా మాట్లాడలేదు? నాతో ఏం మాట్లాడతాడు? గుసగుసలాడుతున్నట్టే అంది సీత. పోనీ ఒక్కసారైనా ముద్దు పెట్టుకోలేదు? అదిరిపడింది రాజ్యం. ఎవరిని, నన్నా? బావుందే, ఇంకెవర్ని, నిన్నే. ఛీ, ఎక్కడైనా పెద్దవాళ్ళని ముద్దు పెట్టుకుంటారా? ఆశ్చర్యంగా చూసింది రాజ్యం మొహం చిట్లిస్తూ. సీతకేమీ అర్థం కాలేదు.
రాజ్యంతో ఎలా మాట్లాడాలో తోచలేదు. కాసేపటికి అంది, అయితే మీకు శోభనం చేయలేదన్నమాట. జవాబు చెప్పటం తెలియలేదు రాజ్యానికి. సీత చాలాసేపు ఆలోచించి అంది, ఒసే రాజీ, నీకో విషయం చెప్తానే. నీకు బొత్తిగా ఏమీ తెలీదు. నాకు నీకన్నా ముందే పెళ్ళయింది కదా మరి. మా ఆయన ఎప్పుడూ నాకు ఏవో కబుర్లు చెప్తుంటాడు. నన్ను తన దగ్గరే పండుకోమంటాడు. అస్తమానం ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు. అసహ్యంతో మొహం ముడుచుకుపోయింది రాజ్యం. చటుక్కున లేచి నిలబడింది. ఛీ, మా ఆయన అలాంటి వాడేం కాదు. ఎంతో మంచివారు. అప్పుడే లేచావేం? కూర్చో, నా మాటగా చెప్తున్నాను. ఊహుం, నాకేం వద్దు, నే పోతున్నాను. గాలిలా పరుగు తీసింది రాజ్యం. ఒసే బిందె తెచ్చావే, నీళ్లు తీసుకెళ్ళు. కనుచూపు మేరలో కనిపించలేదు రాజ్యం. సీత నీళ్ల బిందె భుజం మీదికి ఎత్తుకుంది. దీనికి వయసుతో పాటు బుద్ధి పెరగలేదేం కర్మ అనుకుంటూ. గర్వంగా నవ్వుకుంది రాజ్యలక్ష్మి. కాలం ఎంత చిత్రమైంది. గతం తలుచుకుంటుంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది. సుదీర్ఘమైన నాలుగు సంవత్సరాలు నాలుగు క్షణాల్లా గడిచిపోయాయి. ఆ నాలుగేండ్లలోనూ రాజ్యం అత్తవారింటికి వెళ్ళలేదు. పెళ్ళైన దగ్గర్నుంచి కొత్త కోడలికి అత్తవారు బట్టలు, నగలు, బహుమతులు పంపుతూనే ఉన్నారు. ఓసారి రాజ్యం అత్తగారు కోడల్ని చూడడానికి వచ్చినప్పుడు అంది, మా రఘు జాతకంలో కాస్త చిన్నతనంలోనే పెళ్లి చేస్తే క్షేమమని ఉంది. బంగారు బొమ్మలాంటి పిల్ల కూడా కుదిరింది. కళ్యాణం జరిపించేశాం. ఎలా చూచినా ఇద్దరూ చిన్నవాళ్లేను. అప్పుడే ఏం కాపురాలు, అందుకే శోభనం కూడా చెయ్యలేదు. రెండు మూడేండ్లు పోయాక అన్ని ముచ్చట్లు తీర్చుకోవచ్చు. జీవితకాలమంతా ఉన్నదేగా. వియ్యపురాలి మాటలు ఎంతైనా నచ్చాయి రాజ్యం వాళ్ళమ్మకి. ఓ నాలుగేండ్ల పాటు పిల్లని తన చాటునే ఉంచుకుంటే దానికి కాస్త జ్ఞానము తెలిసి కాపురం చేసుకుంటుంది అనుకుంది. కూతుర్ని బొత్తిగా చిన్నపిల్లని చేసి కసరకుండా దగ్గర కూర్చోబెట్టుకుని మాట మంచి చెప్పడం సాగింది. నేను వినను పో అంటూ పరిగెత్తే రాజ్యం కాసేపు కుదురుగా కూర్చోవటం నేర్చుకోగలిగింది. మా ఇంట్లో పుస్తకాలవి ఉంటాయిగా, జాగ్రత్తగా తీసుకెళ్ళి చదువుకోరాదు అంది ఓసారి జానకి. రాజ్యం మూతి మూడు వంకర్లు తిప్పింది. నాకేం అక్కర్లే. రాజ్యం వాళ్ళమ్మ కూడా కూతురికి రోజుల తరబడి నూరిపోసింది. ఆయన బిఏ పాస్ అయ్యారు. నీకు పుస్తకం చదవటమైనా రాకపోతే ఇంక నీతో ఏం మాట్లాడతాడు? జానకి ఇస్తానంటుందిగా, ఓ పుస్తకం తెచ్చుకో చదువుకోరాదు. గుణం కుదిరింది రాజ్యానికి. ఓ పుస్తకం తెచ్చి బొమ్మలు చూసుకుంది. ఇంకో పుస్తకంలో ఏదో కథ చదివింది. ఇదేమిటి జానకి, ఇలా ఉందేం కథ? ఆ అబ్బాయి ఆ అమ్మాయినలా పట్టుకుంటాడేం అంటూ సందేహం వెలిబుచ్చింది. జానకి నవ్వి మరో పుస్తకం ఇచ్చింది. సీత రెండో పురిటికొచ్చింది. రాజ్యాన్ని చూస్తూ నవ్వుతూ, అంది. నువ్వు కాపురానికి కెళ్ళలేదు గాని ఈసరికి నీకో కూతురు పుట్టేది. రాజ్యం ఒళ్ళు ఝల్లుమంది. కూతురు తనకి అమ్మో ఎలా? అసలు సీతకి పిల్లలెలా పుడుతున్నారు? కాపురానికి వెళ్ళటానికి పిల్లలు పుట్టటానికి సంబంధమేమిటో అంతగా అర్థం కాకపోయినా ఎందుకో కాస్త సిగ్గు వేసింది రాజ్యానికి. గబగబా ఇంటికెళ్ళి మంచం మీద బోర్ల పడుకుని ఎన్నడూ లేని విధంగా రాజ్యం రాజ్యం తనలో తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంది. జవాబు కోసం ఆలోచిస్తూ ఆనాటి నుంచి ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంది. దీర్ఘంగా నిట్టూర్చింది రాజ్యలక్ష్మి. ఓ పిచ్చి లోకంలో గంతులేస్తూ తిరిగే ఆనాటి రాజీకి అందరిలా అవగాహన చేసుకోగలిగే తనకి అసలు పోలికెక్కడా? బొత్తిగా ఏమీ అర్థం చేసుకోలేని ఆ అమాయక స్థితిలోనే జీవితాంతం ఉండిపోతే ఎంత సుఖపడేది తను? రాను రాను తనకు తెలిసి వచ్చిన ఈ లోక జ్ఞానము బతుకును భారం చేయటానికి కాకపోతే ఎందుకు? తనకు ఆలోచించటం చేతనైంది మొదలు ఆ ఆలోచనలన్నిటినీ భర్త చుట్టూ భ్రమింపచేసింది. పెళ్లి పీటల మీద చూడగలిగిన ఆ సుందర రూపాన్ని వెయ్యి రేట్లు ఉన్నతం చేసుకుంది. రోజులు యుగాలుగా నిరీక్షించింది. కానీ కానీ తనకు దక్కిందేమిటి? తను అనుభవించిందేమిటి? సిగ్గుల పెండ్లి కూతురై మనసంతా కోరిక నింపుకొని అత్తవారింటికి వచ్చిన తను మూలమట్టం చేసిన ఆ నిజం, తన నిండు జీవితాన్ని అంధకారమయం చేసిన ఆ నిజం ఎంత ఘోరమైనది, ఎంత భయంకరమైనది! రాజ్యం బుగ్గల మీదుగా కన్నీటి బొట్లు జారిపోయాయి. ఏదో అలికిడైతే ఉలిక్కిపడింది రాజ్యం. వరండా పొడుగునా దృష్టి సారించి చూసింది. ఏమీ కనిపించలేదు. మేడమీద గదులన్నీ నిశ్శబ్దంతో నిండి ఉన్నాయి. నెమ్మదిగా దృష్టిని తోటకేసి మళ్లించుకుంది. పండు వెన్నెల్లో పునీతమవుతుంది లోకం. తోటలో విరగబూసిన పువ్వులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సువాసనలను వెంట తెస్తున్న చల్లగాలి మృదువుగా తాకి మత్తు కలిగిస్తుంది. రాజ్యం నిర్లిప్తంగా చందమామలోకి చూస్తూ నించుంది ప్రతిమల. అకస్మాత్తుగా రెండు బలమైన హస్తాలు రాజ్యాన్ని చుట్టుకున్నాయి. చటుక్కున నుదుటి మీద ఓ ముద్దు ముద్ర పడింది. పెనుగులాడుతూ కెవ్వుమని అరవబోయిన రాజ్యం నోటికి ఓ చెయ్యి అడ్డుపడింది. నవ్వుతూ చూశాడు సుధాకర్. నేనే నేనే ఆశ్చర్యపోయింది రాజ్యలక్ష్మి. దీర్ఘంగా చూస్తూ ఉండిపోయింది మరిదికేసి. సుధాకర్ అంటే రాజ్యంకేమంత అభిమానం లేదు. మంచి అభిప్రాయమూ లేదు. సంవత్సరాల తరబడి పరీక్షలు పాసవని మరిది, వేల కొద్దీ రూపాయలతో తాత్కాలికంగా పరారయ్యే మరిది, ఎప్పుడూ తనకేసి కోరగా చూసి కళ్ళతో నవ్వే మరిది, విశృంఖలతకు దాసుడైన సుధాకర్ ఇలా అకస్మాత్తుగా అర్ధరాత్రి రాజ్యలక్ష్మి శరీరం దహించుకుపోయింది. అభిమానంతో కళ్ళనిండా నీళ్లు నిండాయి. నిస్సహాయతతో ఏమిటి ఆలోచిస్తున్నావు రాజూ? తలెత్తింది రాజ్యం విభ్రాంతిగా. పదిమంది ఎదుట మన్నించి గౌరవించే మరిది సుధాకర్ రెట్టించాడు. ఏమిటో అంత మౌనం? ఏం లేదు తల తిప్పేసుకుంటూ అంది. ఎందుకు లేదు? నా గురించే ఆలోచిస్తున్నావు కదూ? ఏం నేనేం అన్యాయం చేశానా? నీ మనసంతా తీరని వేదనతో మండిపోతుంటుంది కదూ? అదేమిటో నేను చెప్పనా? బ్రతుకంతా ఇంత అనుభవరాహిత్యంగా ఎలా గడుపుతావు? నీకు సుఖపడాలనే కోరిక లేదు? నా మాట విను రాజూ. నీ జీవితానికి ఎంతో విలువ ఉంది. దాన్ని నాశనం చేయకు. భగవంతుడు కూడా మెచ్చడు. నీ వంటి కన్నెపిల్లల్ని ఆయనెప్పుడూ క్షమిస్తాడు. రాజ్యం శరీరం జలదరించింది. చెంపల మీదుగా చేతులు కప్పుకుని నేలచూపులు చూస్తూ నుంచుంది. ఎందుకంత బాధపడతావు? నా గదిలోకొస్తావా? ఏమైనా మాట్లాడుకుందాం. మరి నిలవలేకపోయింది రాజ్యలక్ష్మి. పెళ్ళబీకుతున్న దుఃఖాన్ని అణిచిపెట్టుకుంటూ తడబడే కాళ్లతో నెమ్మదిగా తన గదిలోకి నడిచి తలుపులు మూసుకుంది. భగవాన్! నా వంటి కన్నెపిల్లల్ని నువ్వు క్షమిస్తావా? దుఃఖమాగలేదు. సుమారు సంవత్సరం కిందట శోభనం రాత్రి. ఆ రాత్రే సిగ్గుపడటం పూర్తిగా అప్పుడే తెలిసింది రాజ్యానికి. పాము కుసుబం లాంటి తెల్లటి పట్టుచీర, శంఖాల వంటి మల్లెమొగ్గలు జడ, చిరునవ్వులతో మెరిసిపోతున్న ముఖాన్ని, దిద్దుకున్న కళ్యాణబొట్టు, ఊహలలో తేలిపోతున్న మనసు, వివశత పొందుతున్న శరీరం. తలదించుకుని క్రీగంట చూస్తూ అలా నించునే ఉంది రాజ్యం. రఘునాథ్ ఇహలోక విషయాలకు అతీతుడైన యోగిలా పడక కుర్చీలో వెనక్కి వాలి నుదుటి మీద చెయ్యి వేసుకుని కూర్చొని ఉన్నాడు. మెడ నొప్పి పెడుతుంటే తల ఎత్తి సన్నటి వేళ్లతో మెడ మీద ఒత్తుకుంది రాజ్యలక్ష్మి. దోమతెర చుట్టూ వేలాడుతున్న పువ్వుల దండ నెమ్మదిగా జారి కింద పడి పడబోతే చటుక్కున మంచం దగ్గరికి రెండడుగులు వేసి దండ అందుకుంది. గాజులు గల్లుమన్నాయి. నెమ్మదిగా కళ్ళు విప్పి చూశాడు రఘునాథ్. నిద్ర వస్తుందా? పండుకుంటావా? అమితంగా సిగ్గుపడిపోయింది రాజ్యలక్ష్మి. పండుకో రాజ్యం, ఎంతసేపు నించుంటావు? కాదన్నట్టు తల తల తిప్పింది. లేదు, నిద్ర రావటం లేదు. మళ్ళీ మౌనం. తను వచ్చినట్టు తెలిసి ఉన్నా భర్త ఇంతసేపటికి ఈ విధంగానా పలకరించటం? తన రాక కోసం ఆయన ఎదురు చూడటం లేదా? మరి కొంతసేపు నిలబడి కిటికీ దగ్గరికి నడిచింది. రఘునాథ్ రాజ్యం కేసి చూశాడు. రాజ్యం చిన్నగా నవ్వుతూ అంది. పోనీ నిద్రపోరాదు? ఎంతసేపు అలా కూర్చుంటారు? లేదు రాజ్యం, నాకు నిద్ర రావటం లేదు. అతని కంఠస్వరంలో దైన్యం ధ్వనించింది. దాన్నేమీ పట్టించుకోకుండా కాస్త ధైర్యంతో దగ్గరికి నడిచింది. సిగ్గు కూడా కొంతవరకు పారిపోయింది. మీరేమిటో ఆలోచిస్తున్నారు కదూ?
ఎవర్ని గురించి? చిలిపిగా అడిగింది. రఘునాథ్ తదేకంగా చూశాడు రాజ్యం మొహంలోకి. రాజ్యానికేమిటో భయం వేసింది. అతనిలో అంత ఉదాసీనత దేనికి? ఆ సమయంలో రాజ్యం అతని గుండెల్లోంచి వచ్చిందా పిలుపు. ప్రేమగా చూసింది రాజ్యం. ఏమిటి? రాజ్యం, నీకు ఎవరైనా అన్యాయం చేస్తే నువ్వేం చేస్తావ్? వాళ్ళని క్షమిస్తావా? తేలికగా నవ్వింది. ఎలా క్షమిస్తాను? నన్నైతే? ఛీ, మీరు నాకెందుకు అన్యాయం చేస్తారు?
నీ సుఖము, నీ సంతోషం శాశ్వతంగా కరువైపోయాయని తెలిస్తే, నీ జీవితం ఒట్టి మోడైపోయిందని గ్రహిస్తే ఏం చేస్తావు చెప్పు రాజ్యం? ఏమిటి మీరిలా మాట్లాడుతున్నారు? ఇంకెలా మాట్లాడను రాజ్యం? వద్దు వద్దు అనుకుంటూనే నీ మెడలో తాళి కట్టాను. మన పెళ్లి జరిగింది మొదలు నేను ఏడవని రోజు లేదు. అయోమయంగా చూసింది రాజ్యం. ఏం ఏమైంది? నేనంటే మీకు ఇష్టం లేదా? విరక్తిగా నవ్వాడు రఘునాథ్. నువ్వంటే నాకు ఇష్టం లేదు. నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకున్న నువ్వంటే నాకు ఇష్టం లేదు. కానీ నా ఇష్టం ఎలా వ్యక్తపరచను రాజ్యం? ఎంత ఇష్టం ఉండి ఏం ప్రయోజనం? నిన్ను నేనేం చేసుకోను? నువ్వు నాకేమవుతావు? రాజ్యం గుండెలు దడదడలాడాయి. భయంతో పిచ్చి చూపులు చూస్తూ అంది. మీరేమంటున్నారో నాకేమీ అర్థం కావటం లేదు. నేను మీకేమీ కానా? మీ భార్యను కానా? కావు రాజ్యం, కావు. సోదరివి, తల్లివి, దేవతవి. చెవులు మూసుకుంది రాజ్యం. బొటా బొటా కన్నీళ్లు జారిపడ్డాయి. భార్యగా ఇష్టపడలేని నన్ను నన్ను మీరెందుకు పెళ్లి చేసుకున్నారు? స్త్రీవాంఛ లేని నపుంసకుడు ఏ స్త్రీనైనా భార్యగా ఇష్టపడగలడా? అదిరిపడింది రాజ్యలక్ష్మి. రఘునాథ్ కళ్ళల్లోకి తీవ్రంగా చూస్తూ ఉండిపోయింది. నిన్ను క్షమించమని అడిగే అర్హత నాకు లేదు. కానీ నేను చేసిన పొరపాటుని నీ దగ్గర ఒప్పుకోవలసిన ఘడియ వస్తుందని నాకు తెలుసు. నా బలహీనతని కనిపెట్టిన రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్లంతా కూడబలుక్కుని నా ఇష్టాన్ని లెక్క చేయకుండా గబగబా మీ సంబంధం వెతికి పెళ్లి చేశారు. కుటుంబ గౌరవం కోసం, నా లోపాన్నెవ్వరూ వేలెత్తి చూపకుండా ఉండటం కోసం వైద్యాల వల్ల క్రమంగా నా రోగం చక్కబడుతుందని ఆశించినదంతా నిరాశ అయింది. ఎంతోమంది డాక్టర్లు పరీక్ష చేశారు, వైద్యం నడిపారు, ఫలితం శూన్యం. అది నా దురదృష్టం అన్నారు. కానీ ఎవరికి ఇది దురదృష్టంగా పరిణమిస్తుందో నాకు తెలుసు. నేను మహాపాపం చేశాను రాజ్యం. నీ బ్రతుకు సర్వనాశనం చేశాను. కానీ అదంతా నేను నా స్వార్థం కోసం మనస్ఫూర్తిగా మాత్రం చెయ్యలేదని నువ్వు విశ్వసిస్తే చాలు. నా పాపానికి పరిహారం లభిస్తుంది. నా మాటలు నమ్మగలవా రాజ్యం? రాజ్యలక్ష్మి మాట్లాడలేదు. స్థాణువైపోయింది. తల కొట్టుకుంటున్న కొద్దీ రాజ్యం ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీవ్రమయ్యాయి. కళ్ళు రెండు నిప్పు కణికల్లా జ్వలించాయి. ఆవేశంలో శరీరం వణకసాగింది. మోసం, అంతా తనని మోసం చేశారు. తన బతుకు గాఢాంధకారం చేశారు. తనేం చెయ్యాలి? తనేం చెయ్యాలి? ఎందుకు క్షమించాలి? క్షమ పొందే అర్హత ఎవరికి ఉంది? ఊహుం, తనేమైనా చేస్తుంది. ఎవ్వరూ అడ్డగించలేరు. భర్తే కాదు, భగవంతుడు కూడా. తను సుఖపడాలి. బంధాలు తెంచుకోవాలి. నీతి నియమాలు విస్మరించాలి. తనకు జరిగిన మోసానికి ప్రతీకారం చేసి తీరాలి. ఆవేశంతో లేచింది రాజ్యలక్ష్మి. గది తలుపులు గెంటుకుని లోపలికి వచ్చిన రాజ్యాన్ని చేతుల్లోకి తీసుకుని తలుపులు మూశాడు సుధాకర్ గర్వంగా నవ్వుతూ. సుధా సుధాకర్ పదే పదే ఉచ్చరించుకుంది రాజ్యం. ఆమె కళ్ళు అరమేడుపులయ్యాయి. పెదవుల మీద చిరునవ్వు చిందింది. రాజ్యలక్ష్మిలో బయలుదేరిన తెగువకు సుధాకర్ కూడా విస్తుపోయాడు. అత్తగారి రాక తెలిసి కూడా రాజ్యం సుధాకర్ గదిలోంచి వెళ్ళలేదు. ఆవిడ చూసి చూడనట్లు వెనక్కు వెళ్ళిపోయింది. మరోసారి వరండా చివర చిమ్మ చీకటిలో పూల కుండీల పక్కన సుధాకర్ చేతుల్లో ఉన్న రాజ్యం మెట్లెక్కి వస్తున్న రఘునాథ్ని చూసి కూడా తప్పుకోలేదు. తలదించుకుపోయాడు రఘునాథ్. రాజ్యం గర్వంగా సుధాకర్ కళ్ళల్లోకి చూసింది. సుధా, నువ్వు నిజంగా సుధాకరుడివే. నీలో రక్తం కాదు అమృతం ప్రవహిస్తుంది అంది ఆవేశంగా. ఉయ్యాలలో ఊగుతున్న పసిబిడ్డ మీద చాలా చమత్కారాలు వచ్చిపడ్డాయి. పిల్లాడికి పినతండ్రి పోలికలే వచ్చాయి. పేరంటాళ్ళ హాస్యాల్లో వ్యంగ్యం కొట్టుకొచ్చింది. రాజ్యం హృదయంలో అర్థంలేని వెల్తి ఏర్పడింది. కొడుకుని తీసుకెళ్ళి అందించి నప్పుడు పసివాడిని హృదయానికి హత్తుకున్నాడు రఘునాథ్. బాబు బలహీనంగా ఉన్నాడు రాజ్యం. డాక్టర్కి చూపిస్తే మంచిది కదూ. పసిబిడ్డల విషయం నీకు మాత్రం ఏం తెలుసు అంటూ వాడి ఒళ్ళు నిమరసాగాడు. రాజ్యం తలదించు కూర్చోవడం తప్ప భర్త మొహంలోకి చూడలేకపోయింది. తర్వాత పిల్లవాడిని సుధాకర్కి చూపిస్తే అదో రకంగా నవ్వుతూ చూశాడు. పిల్లాడి బుగ్గ మీద చిటికలేస్తూ అన్నాడు, ఏంరా మీ నాన్న ఎవరో నీకు తెలుసా? తెలియకపోతే మీ అమ్మని అడుగు చెబుతుంది అంటూ వారగా చూశాడు రాజ్యం కేసి. రాజ్యం చాలాసేపు మౌనంగానే కూర్చుంది. ఏదో గుర్తు వచ్చిన వాడిలా సుధాకర్ డెస్క్ తెరిచి ఓ కవర్ తెచ్చి అందిస్తూ, చూడబోయ్ మీ చెల్లాయి ఎలా ఉందో అన్నాడు నవ్వుతూ. పరధ్యానంగా కవరు తెరిచిన రాజ్యం ఆశ్చర్యంగా చూసింది. అందమైన ఓ యువతి ఫోటో కేసి. మీకేమవుతుందో, తోటికోడలో సవతో? రాజ్యం శరీరం గగురుపాటు చెందింది. నీళ్ళ చూపులు చూస్తూ కొంతసేపు కూర్చుంది. నేను విన్నది అబద్ధం కాదనమాట. ఏమిటి? ఏం విన్నావు? రాజ్యం తలెత్తి సుధాకర్ మొహం కేసి దీక్షగా చూసింది. నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా సుధాకర్? అంటే విస్మయంగా అన్నాడు సుధాకర్. నేను పెళ్లి చేసుకోకూడదనా? ఏమిటి రా ఏమిటి రాజు నువ్వనేది? రాజ్యానికి ఎంతో మాట్లాడాలని ఉంది. ఏమీ మాట్లాడలేకపోయింది.
నాన్నకు కట్నం నచ్చింది. అమ్మకి సాంప్రదాయం నచ్చింది. నాకు నువ్వు చూశావు, అందం నచ్చింది. నిజం చెప్పు, ఊర్వశిలా లేదూ? ఆ మృదువైన పెదవులు, విశాలమైన కళ్ళు. సుధాకర్ దుఃఖం అణచుకోలేకపోయింది రాజ్యం. అంతా నన్ను అన్యాయం చేశారు.
అందర్నీ విమర్శించిన నువ్వు నువ్వు కూడా నన్ను మోసం చేశావు. మీకేం డబ్బు చాటున మీ లోపాలు కప్పిపుచ్చుకున్నారు. చూసి చూడనట్టు మన సంబంధాన్ని ప్రోత్సహించారు. ఇప్పుడు నీకు పెళ్లి చేస్తున్నారా పెళ్ళి? సుధాకర్ నుదురు చిట్లించాడు. నీకేం మతిపోయిందా? పెళ్లి మానుకొని మన సంబంధం శాశ్వతం చేసుకున్నామని లోకానికి రుజువు చేద్దామా? నీ వంటి వాళ్ళందరికీ కర్మ సిద్ధాంతం ఉండనే ఉందిగా. రాజ్యంలో క్రోధావేశం కట్టలు తెంచుకుంది. నా కర్మకు పడి నన్ను ఏడవనివ్వకుండా నువ్వెందుకు నా దారికి అడ్డు తగిలావు? నేను అడ్డు తగలకపోతే నీ దారి నిరాటంకంగా సాగేదనా? సుధాకర్, కోపగించుకోకు రాజు. ఒక్కటి ఆలోచించు. నీలా నన్ను మూగబతుకు బ్రతకమంటావా? నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా? నిజంగా మతి పోయినట్టే చూసింది రాజ్యలక్ష్మి.